Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ హైదరాబాద్లో అయితే వెదర్ అయితే కూల్ కూల్గా ఉందండి. స్మాల్గా రైన్ పడుతుంది. ఈ రైన్కి అయితే వేడి వేడిగా fish fry అయితే చేస్తాను. అలాంటి ఇలాంటి fish fry కదండి, తవ్వా తవ్వా fish fry అనమాట. spiyc Tawa fish fry అయితే చేస్తున్నాను. ఇలా చేసి చూడండి, రుచి మరింత బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము పదండి. Spicy tawa chicken sorry fish fry అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో అల్లం తెల్లగడ్డ పేస్టు, సాల్ట్, పసుపు, కారం అయితే యాడ్ చేశాను. వీటిని బాగా మిక్స్ చేద్దాము. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ విధంగా చేస్తే fish fry అనేది. ఇది పెనం మీద కాల్చుకుంటాము, అందుకని దీన్ని తవ్వ fish fry అంటారు. ఒక నిమ్మకాయ చెక్క పిండుతున్నాను అనమాట. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒక నిమ్మకాయ ఫుల్ పడుతుందండి fish కి. దీన్ని కూడా బాగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే తవ్వ fish fry అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకి fish కట్ ముక్కలు అయితే వేసుకుందాం మనము. fish కట్ ముక్కలు అంటే ఈ విధంగా ఉండాలి చూడండి. తవ్వ ఫ్రైకి అయితే కొంచెం మరీ అంత పలసగా కాదు, మరీ అంత మందంగా కాదు, మీడియంగా అయితే ఉండాలన్నమాట. తర్వాత ఈ విధంగా మొత్తం ముక్కలకైతే మనం మసాలా అనేది కోట్ చేయాలండి. మంచిగా మంచిగా కోట్ చేసి కనీసం మినిమం ఇది ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానాలన్నమాట. ఇది యాక్చువల్లీ నేను నైట్ కలిపి పెట్టాను, మార్నింగ్ చేద్దామనేసి. ఇది నైట్ కలిపి పెట్టి నేను ఎర్లీ మార్నింగ్ అయితే చేశాను అనమాట fish fry అనేది. చూడండి, ముక్కలు బాగా మంచిగా కోట్ అయ్యాయి కదా. ఈ విధంగా అయితే కోట్ చేయాలన్నమాట. తర్వాత ఒక పెనం పెట్టేసుకున్నాను నేను. బాగా మందంగా ఉండే పెనం అయితే పెట్టుకోవాలన్నమాట. నాన్ స్టిక్ పెనాలు అలాంటివి పెట్టుకోకూడదు. ఇలాంటి మందపాటి ఐరన్ కడాయిలు, తవ్వాలు కానీ అలాంటివి పెట్టుకోవాలన్నమాట. ఈ fish fry అనేది లెస్ ఆయిల్ తోటి చేసుకునే తవా fish fry అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెనం బాగా వేడెక్కాక ఇప్పుడు మనం ముక్కలు అనేవి యాడ్ చేసుకుందాము. ఒక్కొక్క fish ముక్క అయితే యాడ్ చేద్దాము. మంచిగా కోట్ అయిపోయింది మసాలా మొత్తం అయితే. సిమ్లో చేసుకోవాలండి ప్రాసెస్ మొత్తము. ఒక సైడ్ కాలింది కదా, మళ్ళీ ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకుందాం మనము. తిప్పేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పేసుకోండి, ఆయిల్ మీద పడవచ్చు. ఇలాగే అన్ని ముక్కలు తిప్పేసుకుందాము ఒకదాని వెంబట ఒకటి.
ఇలాగ తిప్పేసుకున్నాం కదండి. ఇంకొక సైడ్ కూడా మంచిగా అయితే వేపేసుకుందాము fish fry అనేది. ఇది పప్పుచారులో కానీ ఉత్తగా యాక్చువల్గా ఉత్త స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్తో ఉంటుందన్నమాట. సైడ్ డిష్కి పర్ఫెక్ట్ డిష్ అనమాట ఈ fish ఐటమ్ అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పైన జీలకర్ర, ధనియాలు, గరం మసాలా మూడు కలిపిన పౌడర్ అయితే వేసాను అనమాట. ఈ పౌడర్ మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఈ పౌడర్ ఎలా చేయాలో అనేది ఖచ్చితంగా చూడండి. తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇంకో సైడ్ కూడా మనము మసాలా పౌడర్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇలా కూల్ కూల్ వెదర్లో ఇలాగా వేడి వేడిగా fish fry కానీ చికెన్ ఫ్రై కానీ ఎలాంటి ఫ్రై ఐటమ్స్ అయినా చాలా నోటికి చాలా తినబుద్ధి పుడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. కూల్ కూల్ వెదర్లో fish ఐటము హెల్త్కి చాలా మంచిది అన్నమాట fish. ఇవి మంచిగా వేగాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి చూడండి. హైలో పెట్టేస్తే అంటే పైన బాగా కుక్ అవుతుంది కానీ లోపల వరకు అయితే కుక్ అవ్వదు అనమాట. చూడండి పొగలు అయితే ఎలా వస్తున్నాయో. పైన కూడా ఇంకొకసారి మసాలా పౌడర్ అనేది కోట్ చేస్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఈ మసాలా పౌడర్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఈ మసాలా పౌడర్ది. ఆ విధంగా అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి, దేంట్లోకైనా బాగుంటుంది ఆ మసాలా పొడి అనేది. దీని డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. దాంట్లో లాస్ట్ టైం వీడియోలో పచ్చిమిర్చి టమోటా రోటి పచ్చడి కూడా చేస్తున్నాను, దాన్ని కూడా ఒకసారి చూడండి వీడియోనైతే. ప్లీజ్ అండి, మీ చిన్న సపోర్ట్ అయితే మాకు నాకు ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వంటకాలతో మేము ముందుకు వస్తాను. చిన్న లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా వేయండి ప్లీజ్ అబ్బా. ఒక లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. చూడండి ఎంతో క్రిస్పీ, పైన అయితే క్రిస్పీ క్రిస్పీగా, లోపలైతే జ్యూసీ జ్యూసీగా మంచిగా కుక్ అయ్యిందనమాట ఈ Tawa fish fry అనేది. ఖచ్చితంగా మీరు ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ fish fry అనేది చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. పులుసులు వాటికన్నా ఇలాంటి తవా ఫ్రై లైట్ ఆయిల్ తోటి మంచి టేస్ట్ తోటి డీప్ ఫ్రై చేయకుండా ఇలాంటి fish fry అయితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. చాలా చాలా టేస్ట్గా మంచి రుచితో Tawa fish fry అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేనైతే.
ఇలాగే అన్ని చేపల ముక్కలు అయితే వేయించేసుకుంటున్నాను నేను. ఇంతేనండి, yummy yummy fish tawa fry అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.